మనకి కూలెంట్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా. సో ఈ కూలెంట్ దేనికోసం అంటే లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట. విషయం ఏంటంటే ఇది కంప్లీట్ 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందనమాట. అటు దాంతో ఇప్పుడు నేను కారు స్టార్ట్ చేయలేదు, సో కారు ఇగ్నిషన్ ఆఫ్ చేస్తాను, అయినా సరే ఏసీ అయితే మనకు వస్తుంది. ఎందుకనేసి అంటే అక్కడ బ్యాటరీ చూపించాను కదా. ఎకో మోడ్లో మనం డ్రైవ్ చేస్తామంటే ఎక్కువ రేంజ్. ఇప్పుడు నేను మీకు చెప్పాను రివర్స్ పార్కింగ్ కెమెరా ఏ విధంగా పనిచేస్తుంది, dynamic. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటంటే new Citroen EC3 all electric కార్కి సంబంధించినటువంటి డీటెయిల్ రివ్యూ అనమాట ఇది. ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం అక్కేపాలెంలో ఉన్న సిట్రియాన్ షోరూమ్కి అయితే వచ్చామండి. సో ఈ సిట్రియాన్ కారు EC3కి సంబంధించినటువంటి డీటెయిల్డ్ వీడియో చేయమని అయితే చాలామంది అడుగుతున్నారు అనమాట. అంటే సిట్రియాన్ C3లో ఎలక్ట్రిక్ కార్ అనమాట ఇది. లాస్ట్ టైం మీద మనం air cross SUV detail information అయితే చేశాం కదా. సో ఇప్పుడైతే సిట్రియాన్ EC3కి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. అంటే ఈ కారు ఎవరు కొనుక్కోవచ్చు, అసలు ఎలా ఉంది, లోపల కంఫర్ట్స్ ఎలా ఉన్నాయి, అసలు ఈ కారు ఎంత రేంజ్ వస్తుంది, ఎంత ఛార్జింగ్ టైం, ఇదంతా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను అనమాట. లేట్ చేయకుండా వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం గైస్. సో సిట్రియాన్ కార్లు అనేటప్పటికి జనరల్గా మీరు ఇది ఎప్పుడు వినలేదు కదా, ఏంటి కదా అని చెప్పేసి అయితే అనుకోకండి. ఇది మనకి ఇండియాకి అయితే 2020లో వచ్చింది, కానీ ఇది 1919లో అయితే ఎస్టాబ్లిష్ అయినటువంటి ఫ్రెంచ్ కంపెనీ అనమాట ఈ సిట్రియాన్ అనేది. సో ఈ సిట్రియాన్ అనేది పెరుగుతున్నటువంటి ఎలక్ట్రిక్ కార్ల వినియోగంకి పోటీ పడుతూ అయితే Citroen EC3 electric car అని చెప్పేసి అయితే లాంచ్ చేసింది. దీంట్లో లోపల అయితే మనకి 2 వేరియంట్స్ అయితే ఉంటాయండి. లివ్ అలాగే ఫీల్ అని చెప్పేసి రెండు వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. లివ్ అనేది బేస్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు, ఫీల్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ అనేది చెప్పుకోవచ్చు. రెండింటికి ఒక 2 లక్షల ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది, 1.5 లక్ష ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మనం తీసుకొచ్చింది ఏంటంటే లివ్ వేరియంట్ అనమాట. సో ఈ కార్ అయితే ఫ్రంట్ నుంచి చూడడానికి అయితే ఈ విధంగా ఉంది కదా. సో ఫస్ట్ అయితే డైమెన్షన్స్ చూసేద్దాం. సో ఈ కార్ కంప్లీట్ పొడవు వచ్చేసి 13 ఫీట్ ఉంటుందండి. సో కాంపాక్ట్ ఎస్యూవి కేటగిరీలో ఉన్నటువంటి కార్గా చెప్పుకోవచ్చు అనమాట దీన్ని మనం. సో కంప్లీట్ 13 ఫీట్ లెంగ్త్ అయితే ఉంటుందన్నమాట. ఈ కింద క్లాడింగ్ కూడా చూసారు కదా. సో కింద గీతలు అయిపోకుండా ఉండేలా కింద క్లాడింగ్ అయితే ఇచ్చారు. డోర్ల వరకు కూడా మనకి ఈ ఫైబర్ ప్లాస్టిక్తో కూడినటువంటి ప్యాడింగ్ అయితే ఇచ్చారనమాట. డోర్ గీతలు అయిపోకుండా ఉంటుంది. ఇక్కడ వైట్ కలరు, ఇక్కడ రూఫ్ ఏదైతే ఉందో, రూఫ్ కలర్ ఏదైతే ఉందో అదైతే ఇక్కడ చిన్న డీటెయిలింగ్ అయితే ఇచ్చారనమాట. ఇది కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి 13 ఫీట్ ఉంటుందండి. హైట్ అయితే మనకి 5.3 ఫీట్ అయితే ఉంటుందన్నమాట హైటు. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే విడ్త్. సో విడ్త్ అయితే మనకి 5 ఫీట్ 8 ఇంచెస్ అయితే ఉంటుంది. సో 5 ఫీట్ 8 ఇంచెస్ విడ్త్ ఉండడం వల్ల డ్రైవర్కి అలాగే కో పాసింజర్కి చాలా కంఫర్ట్గా అయితే ఉండేలా సిట్టింగ్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మనకి ముగ్గురు కూర్చోవచ్చండి ఈజీగా. విడ్త్ ఎక్కువగా ఉండడం వల్ల 5 ఫీట్ 8 ఇంచెస్ అయితే ఉంటుంది అన్నమాట విడ్త్. దాని తర్వాత వీల్ బేస్ ముఖ్యంగా చెప్పుకోవాలి. సో బ్యాక్ సీట్లో ఉండేటటువంటి స్పేస్ ఏదైతే ఉంటుందో లెగ్ రూమ్ కానీ నీ రూమ్ కానీ కంఫర్ట్గా ఉండేలా దీని యొక్క వీల్ బేస్ అయితే ఉంటుందన్నమాట. 8 feet 4 inches wheel base అయితే ఉంటుందండి. సో ఫ్రంట్ వీల్ యాక్సిల్ నుంచి బ్యాక్ వీల్ యాక్సిల్కి ఉండే డిస్టెన్స్ అయితే 8 feet 4 inches అయితే ఉంటుందన్నమాట. 4.9 మీటర్స్లో కంప్లీట్ యూటర్న్ అయితే చేసేయచ్చు. టర్నింగ్ రేడియస్ కూడా మనకి తక్కువగానే ఉంటుందండి కారు. సో చాలా కాంపాక్ట్ అయితే ఉంటుందండి. ఇక గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వచ్చేటప్పటికి బ్యాటరీ ప్యాక్ అంతా కూడా కింద గ్రౌండ్లోనే ఉంటుందండి. సో అలాగని చెప్పేసి మనకి గ్రౌండ్ ఎక్కడ తగిలేటటువంటి పరిస్థితి అయితే లేకుండా 175 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. వీల్ బేస్ ఎక్కువగా ఉండడం వల్ల మనం స్పీడ్ బ్రేకర్ని ఈజీగా క్రాస్ చేసేయచ్చు అనమాట. ఇక కారు ఫ్రంట్ సెక్షన్ తీసుకున్నట్టయితే ఫ్రంట్లో ఈ విధంగా ఉందండి. ఇక్కడైతే మనకి సిట్రియాన్ లోగోతో కూడినటువంటి డబల్ లైన్ క్రోమ్ ఎలిమెంట్ అయితే ఫ్రంట్ రన్ అయింది, సిట్రియాన్ లోగోతో కూడినటువంటిది. ఇక్కడ గ్రిల్ అయితే ఇచ్చారండి. సో ఇక్కడ గ్రిల్ అయితే ఇచ్చారు రేడియేటర్కి, అలాగే కండెన్సర్కి గాలి తగిలేలా గ్రిల్ అయితే ఇచ్చారు. ఇది కంప్లీట్ లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఉంటుందన్నమాట. సో లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ ఎందుకంటే మోటార్ అనేది వేగంగా వేడెక్కిపోకుండా ఉండడానికి లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి కింద అయితే మనకి కండెన్సర్ అలాగే రేడియేటర్ అయితే కనిపిస్తుంది. ఇంటర్కూలర్ కనిపించలేదు ఎందుకంటే ఇది ఎలక్ట్రిక్ కార్ కాబట్టి. ఇక్కడ గ్రీన్ నెంబర్ ప్లేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్రంట్ కూడా మనకి ఈ గ్రౌండ్కి డిస్టెన్స్ అయితే చూసారు కదా, చాలా బాగుందన్నమాట. ఇదంతా కూడా కంప్లీట్ ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారండి. అంత వేగం ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే నాకు కనిపించట్లేదు. మొత్తం కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ అయితే ఉంది. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది ఇది బేస్ వేరియంట్ అయినప్పుడు కూడా మనకి ఇక్కడ ఫాగ్ ల్యాంప్స్ అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. ఫాగ్ ల్యాంప్స్ దీనికి ఒక సెపరేట్ స్విచ్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఫాగ్ ల్యాంప్ అయితే మనకి హాలోజన్లోనే ఉంటుంది. హెడ్ లైట్ తీసుకున్నట్టయితే ఈ విధంగా ఉందన్నమాట. హెడ్ లైట్ అయితే మనకి హాలోజన్లోనే ఉంటుందండి. అలాగే ఇక్కడ ఒక డిఆర్ఎల్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా మనకి డిఆర్ఎల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధమైనటువంటి షేప్లో మనకి డిఆర్ఎల్ అయితే లైట్ అవుతుంది. డిఆర్ఎల్ అయితే చూడండి ఈ వీడియోలో ఈ విధంగా లైట్ అవుతుంది అనమాట. దాని తర్వాత టర్న్ ఇండికేటర్ అయితే ఈ లోపల ఉంటుంది అనమాట. అది కూడా మనకి హాలోజన్లోనే ఉంటుంది. దాని తర్వాత ఈ డిస్టెన్స్ అయితే తక్కువగానే ఉందండి. లోపల స్పేస్ అయితే పెంచారనమాట, ఈ డిస్టెన్స్ అయితే తగ్గించారు. దాని తర్వాత ఇటువైపు ఎలా రండి, ఇక్కడ ఒక పోర్ట్ అయితే మీకు ఇక్కడ ఒక విభాగం అయితే కనిపిస్తుంది కదా, ఇది ఫ్యూయల్ లిడ్ గట్టు కాదండి, ఇదైతే మనకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనమాట, ఛార్జింగ్ పోర్టు. ఇదిగోండి. సో ఇది ఓపెన్ చేయాలంటే ఇక్కడ లేవర్ అయితే ఉంటుంది. ఈ లేవర్ కనుక లాగామంటే సో ఛార్జింగ్ లిడ్ అయితే ఓపెన్ చేయొచ్చండి. ఇదిగోండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఏసీ అండ్ డీసీ రెండు సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇదైతే మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఏసీ పోర్టు. ఇది బయట ఎక్కడైనా సరే మనకి డీసీ ఛార్జింగ్ స్టేషన్స్ ఉంటాయి కదా, అక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా డీసీ పోర్టు. సో రెండు అయితే క్యాప్స్ పెట్టేశానండి. ఇది ఇకపోతే ఫ్రంట్ హుడ్ ఓపెన్ చేస్తాను. హుడ్ ఓపెన్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడైతే హుడ్ ఓపెన్ చేయడానికి లేవర్ అయితే ఉంది. ఇదిగోండి, హుడ్ ఓపెన్ చేసినట్టయితే ఎలక్ట్రిక్ కార్ లోపల ఏముంటుంది అంటే, ఇది నేను వీడియోస్లో మీకు ప్రతిదీ ఎందుకు డీటెయిల్గా చెప్తానంటే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో కార్ కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే డీటెయిల్గా మీకు అయితే షేర్ చేస్తానండి. సో ఫ్రంట్ నుంచి ఈ మోటార్ ఏదైతే ఉంటుందో మోటార్కి ఈజీగా గాలి తగిలేలా, అలాగే ఏసీ కండెన్సర్ ఏదైతే ఉంటుందో దానికి ఈజీగా గాలి తగిలేలా ఎయిర్ వెంట్స్ అయితే ఫ్రంట్ ఉన్నాయండి. దాని తర్వాత ఇక్కడ మనకి కూలెంట్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా. సో ఈ కూలెంట్ దేనికోసం అంటే లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఏంటంటే ఇది మనకి ఈ బ్యాటరీ దేనికంటే ఎలక్ట్రానిక్స్ అన్ని పనిచేయడానికి, ఏసీ కూడా పనిచేయడానికి అనమాట. సో కార్ అయితే రన్నింగ్లో లేనప్పుడు ఏసీ వేసుకుని కూర్చోడానికి ఇక్కడ 12 వోల్ట్స్ బ్యాటరీ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అంటే కార్ స్టార్ట్ చేయకపోయినా ఏసీ అయితే పనిచేస్తుంది అనమాట. దాని తర్వాత ఈ కింద అయితే మనకి మోటరు, కంట్రోలరు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మోటార్ అయితే మనకి ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి ఫ్రంట్కే మోటార్ ఉంటుందండి. సో మోటార్ అయితే కింద ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే ఈ కంట్రోలరు, ఈ యూనిట్ అంతా కూడా ఇక్కడైతే ఉంటుంది. దాని తర్వాత ఇది వైపర్ వాటరు. సో ఇది వైపర్ వాటర్కి సంబంధించినటువంటిది ఇది గైస్. దాని తర్వాత బ్యాటరీ అయితే దీనికి క్రింద అయితే ఉంటుందన్నమాట. ఇదైతే బ్రేక్ ఫ్లూయిడ్ అండి. సో బ్రేక్ ఫ్లూయిడ్ అయితే ఇక్కడ ఉంటుంది. ఇది లోపల. సో మనకి లోపలికి వైబ్రేషన్స్ ఇవన్నీ కూడా రాకుండా ఉండడానికి ఇక్కడ ప్యాడింగ్ అయితే ఇచ్చారనమాట. నాయిస్ కూడా రాకుండా ఉండడానికి ఇక్కడ ఇది PMSM motor అండి. పర్మనెంట్ మ్యాగ్నెటిక్ సింక్రనైసిస్ మోటార్ అంటారు దీన్ని. సో ఈ మోటార్ అయితే కొంచెం సౌండ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, ఫీల్ అయితే ఉంటుంది. ఎలక్ట్రిక్ వెహికల్ మనం నడిపేటప్పుడు సైలెంట్గా కాకుండా ఆ సౌండ్ అయితే మీరు ఫీల్ అవుతారు ఖచ్చితంగా. అండ్ మోటార్ తీసుకుంటే 42 కిలోవాట్ మోటార్ అయితే ఉంటుందండి దీంట్లో. దాని తర్వాత బ్యాటరీ తీసుకున్నట్టయితే 29 kilowatt hour lithium ion battery అయితే దీంట్లో లోపల యూజ్ చేయడం జరిగిందనమాట. దాని తర్వాత ఈ 29 kilowatt hour lithium ion battery use చేయడం వల్ల రేంజ్ వచ్చేసి మనకి 320 కిలోమీటర్స్ అయితే రేంజ్ వస్తుందండి. ఫుల్ ఛార్జ్తో 320 కిలోమీటర్స్ అయితే వెళ్ళొచ్చు దీంట్లో. అదే మనకి ఏసీలో ఛార్జింగ్ పెట్టామంటే 10 గంటల 27 నిమిషాలు చెప్పాను కదా, దాంతో మనకి 320 వెళ్తుంది. అలాగే డీసీలో ఛార్జింగ్ పెట్టామంటే కొంత పే చేసి ఎక్కడైనా మనం లాంగ్ రైడ్ వెళ్ళేటప్పుడు కనుక ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడైతే మనకి 57 మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది, 320 కిలోమీటర్స్ అయితే వెళ్తుంది అనమాట. మీరు విశాఖపట్నం స్టార్ట్ అయ్యి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు రెండు దగ్గరలో అయితే ఛార్జింగ్ పెడితే సరిపోతుందండి. ఇది ఇంకా బ్యాటరీ మోటార్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. పవర్ టార్కుల్లో ఈ బండి ఎలా ఉందనేసి అంటే 57 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. 143 Newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. మీరు driver plus co passenger plus back ముగ్గురు కూర్చొని ఈజీగా దీన్ని అయితే ట్రావెల్ చేయొచ్చు. ఆ విధమైనటువంటి టార్క్ అయితే దీనికి సపోర్ట్ చేస్తుంది అనమాట. 143 Newton meters of torque అంటే నార్మల్ టార్క్ అయితే కాదండి. డీటెయిల్స్. ఇదైతే మనకి డ్యూయల్ టోన్ కలర్. సో ఈ కలర్ అయితే చూసారు కదా, ఆరెంజ్ ప్లస్ వైట్ కాంబినేషన్లో ఉండేటటువంటి కలర్. టోటల్గా దీంట్లో లోపల అయితే మనకి 13 కలర్స్ అయితే వస్తాయన్నమాట. ఈ 13 కలర్స్ కూడా మీకు ఇక్కడైతే డిస్ప్లే చేస్తాను. తర్వాత ఇది లీవ్ మోడల్ అండి. సో లీవ్ మోడల్ కాబట్టి దీంట్లో లోపల అయితే మనకి స్టీల్ వీల్స్ అయితే వచ్చినాయి. దాని తర్వాత వీల్ క్యాప్స్ అనమాట. ఇవి స్టీల్ వీల్తో పాటు వీల్ క్యాప్స్ అయితే వచ్చాయి. దాని తర్వాత దీంట్లో లోపల 195 సెక్షన్ టైర్ అయితే వచ్చింది. 195/65 R 15 inches radial tubeless టైర్లు అయితే వచ్చినాయండి. అదే మనకి స్పేర్ వీల్ తీసుకున్నట్టయితే అది కూడా మనకి 15 ఇంచెసే వస్తుంది, కానీ ఇక్కడ టైర్ ప్రొఫైల్ అయితే తగ్గిపోతుంది అనమాట, విడ్త్ అయితే తగ్గిపోతుంది. ఇక్కడ 195 ఉంది, అది 185 అయితే ఉంటుందన్నమాట. అండ్ గైస్, ఈ కార్లో అయితే మనకి ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్లు అయితే ఉంటాయండి, బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ ఉంటాయి, ABS EBD features అయితే దీంట్లో లోపల ఉంటాయి. సో హిల్ హోల్డ్ అసిస్టెన్స్ ఇటువంటి ఫీచర్స్ కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు బై బర్త్ అయితే వచ్చేస్తున్నాయి ఈ కార్లు అన్నిటికీ హిల్ హోల్డ్ ఫీచర్లు ఇవన్నీ కూడా మీరు దాన్ని అయితే గమనించగలరు. దాంతో టర్న్ ఇండికేటర్స్ అయితే ఈ సైడ్ కూడా మనకి ఆ టర్న్ ఇండికేటర్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఈ అని చెప్పేసి అయితే బ్యాడ్జింగ్ అయితే ఉంది. ఇది మనకి డెమో కారు అందుకని చెప్పేసి స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. New Citroen EC3 all electric car అని చెప్పేసి అయితే రాస్తుంది. డ్యూయల్ టోన్ కలర్తో కూడినటువంటి మనకి ORVM అయితే ఉందన్నమాట. సో ఇది auto foldable auto adjustable ORVM అయితే కాదు, ఇది బేస్ వేరియంట్ కాబట్టి ORVM adjustment ఏ విధంగా చేయాలో చెప్తాను. ORVM folding అయితే మనం మాన్యువల్గానే ఫోల్డ్ చేసుకుంటే అడ్జస్ట్మెంట్ కూడా లోపల మాన్యువల్గానే అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. దాని తర్వాత అయితే ఇక్కడ కీ చూపిస్తాను. సో కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో సెంటర్ లాకింగ్ అయితే మనకి కీ పెట్టి అయితే సెంటర్ లాక్ చేసేయచ్చు. అలాగే మనం ఇక్కడ మాన్యువల్గా కూడా మనం కీ పెట్టి అయితే అన్లాక్ అయితే చేసేయచ్చు అండి. అన్లాక్ అయితే ఇక్కడ నుంచి కూడా మనం చేసేయచ్చు అనమాట. Citroen EC3 key అయితే ఈ విధంగా ఉంది. సిట్రియాన్ ఇంచుమించు కీస్ అన్ని కూడా ఈ విధంగానే సింపుల్గా ఉంటాయి. ఇటువైపు అయితే బ్యాడ్జింగ్ అయితే ఉంది, సిట్రియాన్ బ్యాడ్జింగ్. దాని తర్వాత ఇది పైన అయితే మనకి రూఫ్ రైల్స్ అయితే ఇచ్చారండి, రూఫ్ రైల్స్ ఇచ్చారు. దాని తర్వాత యాంటీనా అయితే మనకి షార్క్ ఫిన్ యాంటీనా కాదండి, సో స్టిక్ యాంటీనా అయితే పైన ఇవ్వడం జరిగింది. సో ఇక బ్యాక్ టైల్ లైట్ అలాగే స్టాప్ ల్యాంప్ అలాగే ఇండికేటర్స్ అన్నీ కూడా ఒకే లైట్లు అయితే ఇంటిగ్రేట్ అయి ఉన్నాయండి. అవి అయితే మీకు చూపిస్తాను. సో టైల్ లైట్ అయితే చూసారు కదండి. దాని తర్వాత బ్రేక్ లైట్ కూడా చూడండి. సో స్టాప్ ల్యాంప్ అయితే చూస్తున్నారు కదా. దాని తర్వాత ఇండికేటర్ అయితే చూపిస్తాను. ఇండికేటర్ అయితే ఈ విధంగా మనకి కనిపిస్తుంది బ్యాక్ సైడ్. రివర్స్ లైట్ వేసాం కదండి, ఓన్లీ ఒక సైడ్ మాత్రమే మనకి లెఫ్ట్ సైడ్ మాత్రమే రివర్స్ లైట్ అయితే లైట్ ఆన్ అయ్యింది. అది గైస్ ఈ విధంగా బ్యాక్ నుంచి అయితే మనకి ఇక్కడ టాప్లో అయితే మనకి వైట్ కలర్ అయితే వచ్చింది, ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది, dual tone colour. Citroen logo అయితే ఇక్కడ ఉంది, EC3 అని చెప్పేసి అయితే ఇక్కడ మనకి బ్యాడ్జింగ్ అయితే ఉండడం మీరు గమనించవచ్చు. దాని తర్వాత రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే రెండు ఇచ్చారండి, 1 2 2 రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఇచ్చారు. ఇక్కడ కెమెరా కూడా ఇచ్చారు, డైనమిక్ గైడ్ లైన్స్తో కెమెరా అయితే పనిచేస్తుంది. దాని తర్వాత ఇక ఈ కార్ యొక్క బూట్ గురించి అయితే చూద్దాం. కింద అయితే ఒక స్విచ్ ఉంటుంది, స్విచ్తో పైకి లేపినట్టయితే ఇది హైడ్రాలిక్ సిస్టమ్ అనమాట, పైకి అయితే లేచిపోతుంది. ఈ స్విచ్ కనుక మనం ప్రెస్ చేసామంటే పైకి అయితే వెళ్ళిపోతుంది అనమాట, అన్లాక్ అయ్యి. దాని తర్వాత ఇక్కడ పార్సిల్ ట్రే అయితే ఇచ్చారు, ఇది మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. దాని తర్వాత బూట్ స్పేస్ అండి, బూట్ స్పేస్ అయితే 315 లీటర్స్ బూట్ స్పేస్ అయితే ఉంటుంది. స్పేర్ వీల్ అయితే కింద ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి 15 ఇంచ్ స్టీల్ వీల్ అయితే ఉంటుందండి. ఈ లోపల అయితే బూట్ లైట్ ఎక్కడ మనకి ఒకటి కూడా కనిపించట్లేదండి.
అది. దాని తర్వాత హై మౌంటెడ్ స్టాప్ ల్యాంప్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత డీఫాగర్ లైన్స్ ఏవి కూడా కనిపించట్లేదు, రేర్ వైపర్ కూడా మనకి కనిపించట్లేదు. దాని తర్వాత మనకి పెట్రోల్ కార్కి అన్నిటికీ ఇదే సేమ్ స్పెసిఫికేషన్స్ అయితే ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒక డమ్మీ క్యాప్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక గైస్ లోపలికైతే యాక్సెస్ అవుదామండి. ఫస్ట్ అయితే డోర్ ఓపెన్ చేద్దాం. నాకు ఇక్కడ బాగా నచ్చినటువంటి విషయం ఏంటంటే ఇది కంప్లీట్ 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందనమాట. మనం లోపలికి ఎక్కడానికి బయటికి దిగడానికి చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. దాని తర్వాత బ్యాక్ కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ 90 డిగ్రీస్ అయితే ఓపెన్ అయిందనమాట. లోపలికి యాక్సెస్ అవ్వడానికి బయటికి రావడానికి చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. సో ఇప్పుడు లోపల డోర్ విషయానికి వచ్చేటప్పటికి డోర్ అయితే మాత్రం ఇదిగోండి complete black and orange treatment అయితే డోర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇదంతా కంప్లీట్ హార్డ్ ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ టచ్ అయితే వచ్చింది. అక్కడ ఫ్యాబ్రిక్ కానీ లెదర్ కానీ అయితే ఇవ్వలేదు అనమాట. ఇక్కడ మనకి వైట్ కలర్ అయితే ఇచ్చారు, బాటిల్ హోల్డర్ అయితే ఉంది, ఇక్కడ చిన్న స్పేస్ అయితే ఇచ్చారనమాట. ఇది మనకి హ్యాండిల్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ so power window controls, so power windows అయితే మనం ఇదిగోండి ఇక్కడ ఇగ్నిషన్ ఆన్ చేద్దాం. Single touch down, single touch up అయితే లేదండి, సింగిల్ టచ్ డౌన్ మాత్రం ఉంది power windows. So co passenger side power window control కూడా మనకి ఇక్కడ ఈ డోర్ మీదే మనకు కూడా ఇవ్వడం జరిగింది, వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఎలక్ట్రికల్ పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇచ్చారు దీనికి. దాని తర్వాత ఇక్కడ మనకి హ్యాండిల్ అనమాట. దాని తర్వాత ORVM అనమాట. ORVM అయితే ఇక్కడ నుంచి మనం మాన్యువల్గానే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి, ఆటోమేటిక్ ORVM adjustment అయితే లేదు. దాని తర్వాత ఇంకా లోపలికైతే ఎంటర్ అవుదాం. సో సీటు విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడైతే మనకి మొత్తం కంప్లీట్ ఫ్యాబ్రిక్ అయితే ఇవ్వడం జరిగింది. కంఫర్ట్ అయితే బాగానే ఉందండి. మరి లావుగా ఉండే వాళ్ళకైతే కాస్త చిన్న సీట్ అవుద్దని చెప్పుకోవచ్చు, కానీ నార్మల్ పర్సన్స్కి అయితే ఇది మన కంప్లీట్ ఫ్యాబ్రిక్ అయితే ఇచ్చారనమాట. సాఫ్ట్ అయితే ఉందన్నమాట ఇది. దాని తర్వాత ఇదిగోండి, సో ఇక్కడైతే మనకి సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ అండి. ఇది ఈ సెగ్మెంట్లో మనకి సీట్ హైట్ అడ్జస్ట్మెంట్ ఇచ్చారంటే వెల్ అండ్ గుడ్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. హైట్ కూడా బాగానే అడ్జస్ట్ అయింది. దాని తర్వాత రిక్లైన్మెంట్ కూడా బాగానే ఉందండి. సీటు ఫ్రంట్ బ్యాక్కి మూవ్ చేసుకున్న ఫీచర్ అయితే ఉందండి. దాని తర్వాత ఇక స్టీరింగ్ విషయానికి వచ్చేటప్పటికి స్టీరింగ్ అయితే మనకి టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే లేదండి, టిల్ట్ ఆప్షన్ అయితే ఉంది. మన కంఫర్ట్ తగ్గట్టు అయితే స్టీరింగ్ సెట్ చేసుకోవచ్చు. ఇది కంట్రోల్స్ అయితే. దాని తర్వాత ఇక్కడ మనకి ఈ హెడ్ లైట్ ట్యూనింగ్ సంబంధించి అనమాట ఇది. దాని తర్వాత ఫ్రంట్ హుడ్ ఓపెనింగ్ కోసం, ఛార్జింగ్ పోర్ట్ ఓపెనింగ్ కోసం. దాని తర్వాత ఇదైతే ఫాగ్ లైట్స్ అండి, ఇది ఆన్ చేసామంటే ఫాగ్ లైట్స్ ఆన్ అవుతాయి. దాని తర్వాత పవర్ విండోస్ లాక్, మూడు విండోస్ కూడా మనకి లాక్ చేసేయడానికి ఇది. దాని తర్వాత హెడ్ లైట్ కంట్రోల్స్ అండి. Head light controls, head light high beam, low beam అన్ని ఇందులో ఉంటాయి. హెడ్ లైట్ ఆన్ ఇందులో ఉంటుంది, టర్న్ ఇండికేటర్ ఇందులో ఉంటుంది. దాని తర్వాత ఇక స్టీరింగ్ మీద కంట్రోల్ తీసుకుంటే ఇది డ్యూయల్ ఎయిర్ బ్యాగ్తో అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. దాని తర్వాత స్టీరింగ్ కంట్రోల్స్ అండి. సో స్టీరింగ్ కంట్రోల్స్ ఇక్కడ చూడండి, మనకి కాలుకి సంబంధించినటువంటివి అనమాట. దాని తర్వాత volume up and down, mic option అయితే ఉంది. వాయిస్ కంట్రోల్స్ అయితే మనకి ఇది సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత లెదర్ ర్యాపింగ్ అయితే ఏం లేదు. దాని తర్వాత ఫ్లాట్ బాటింగ్ స్టీరింగ్ అయితే ఉందన్నమాట. 3 స్పోక్ డిజైన్తో కూడినటువంటి స్టీరింగ్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఇచ్చారు, ఇది మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. క్రూజ్ కంట్రోల్ గట్టా ఏం లేదండి. దాని తర్వాత ఇక్కడ మనకి ఇది ఆటోమేటిక్ వస్తుంది కదా, ఎలక్ట్రిక్ కార్ అనేప్పటికీ ఇక్కడ బ్రేక్ ప్యాడ్లు, థ్రోటల్ అయితే ఉందన్నమాట. సో బ్రేక్ పట్టుకొని మనం ఆ కార్ అయితే స్టార్ట్ చేయొచ్చు. దాని తర్వాత ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఆ ఫీచర్స్ అయితే చూపిస్తానండి. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏం లేదండి, ఆల్ డిజిటల్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి మోడ్ అయితే చెప్తా ఉంది. మనం కార్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి న్యూట్రల్లో ఉంది కదా, న్యూట్రల్ నుంచి రివర్స్కి పెట్టుకున్నాం అంటే ఆర్ అని కనిపిస్తూ ఉంది రివర్సు. దాని తర్వాత డ్రైవ్ మోడ్కి పెట్టుకున్నాం అంటే డ్రైవ్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. కార్ స్టార్ట్ చేయకుండా ఈ మోడ్స్ అయితే చేంజ్ అవ్వవు. దాని తర్వాత రేంజ్ ఇంకెంత దూరం వెళ్తుందని ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది ఉన్న ఛార్జింగ్తోనే. దాని తర్వాత డోర్లు ఓపెన్ అయ్యాయని సింబల్ అయితే చూపిస్తుంది. హ్యాండ్ బ్రేక్ వస్తున్న సింబల్ అయితే చూపిస్తుంది అనమాట. సింపుల్ ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ అయితే ఉంది. ఇది ఇక్కడ మనకి టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే ఉందన్నమాట. ఆండ్రాయిడ్ ఆటో సపోర్ట్ చేస్తుంది. దాని తర్వాత ఇక్కడ మనకి రేడియో, దాని తర్వాత కాల్స్, దాని తర్వాత ఈ డివైస్ కనెక్ట్ చేసామంటే వైఫై ఇచ్చామనుకోండి, ఇదంతా వైర్లెస్ సిస్టమ్ అనమాట. వైఫై ఇచ్చామంటే మనకి ఇక్కడ మ్యాప్స్ కూడా మనకి ఆన్ అవుతుంది అనమాట. వాల్యూమ్ అప్ అండ్ డౌన్ ఇదంతా కూడా మనం ఇక్కడ నుంచి అయితే చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి ఏసీ వెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత కిందకి తీసుకుంటే ఏసీ కూల్ హాట్. దాని తర్వాత ఇప్పుడు నేను కారు స్టార్ట్ చేయలేదు, సో కారు ఇగ్నిషన్ ఆఫ్ చేస్తాను, అయినా సరే ఏసీ అయితే మనకు వస్తుంది. ఎందుకనేసి అంటే అక్కడ బ్యాటరీ చూపించాను కదా, ఎక్కువసేపు ఏసీ ఉంచకండి, బ్యాటరీ డౌన్ అయిపోద్ది. దాని తర్వాత మనకి ఎక్కడికి తగలాలి ఏసీ అని చెప్పేసి, అంటే తలకు తగలాలా, కాలుకి తగలాలా, ఎక్కడ తగలాలని చెప్పేసి అంటే అక్కడికి ఏసీ అయితే పెట్టుకోవచ్చండి. హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. 12 వోల్ట్స్ సాకెట్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత USB charging port అయితే ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇది మనకి 4 ఇండికేటర్స్ ఒకేసారి బ్లింక్ అయిన హజార్డ్. ఇక్కడైతే ఒక స్పేస్ ఉందన్నమాట, మొబైల్ పెట్టుకోవచ్చు. దాంతో ఇక్కడ కూడా మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. కప్ హోల్డర్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ మనకి ఒక నాబ్ అయితే ఇచ్చారు చూసారు కదా. ఈ నాబ్ మనకి దేనికి ఉపయోగపడుతుంది అంటే బ్రేక్ పట్టుకొని కార్ స్టార్ట్ చేశాను, మోడ్స్ మార్చుకోవడానికి అనమాట. రివర్స్ మోడు, న్యూట్రల్, డ్రైవింగ్, దాని తర్వాత ఎకో మోడు. ఎకో మోడ్లో మనం డ్రైవ్ చేస్తామంటే ఎక్కువ రేంజ్, ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా 320 రేంజ్ అనేది ఎకో మోడ్లో డ్రైవ్ చేస్తే వస్తుంది. ఎకో మోడ్లో డ్రైవ్ చేస్తే ఎకో మోడ్ తీసేస్తే మీకు తగ్గుతుంది అనమాట. ఎకో మోడు, పవర్ మోడ్ అని రెండు మోడ్స్ అయితే ఉంటాయి. దాని తర్వాత రివర్స్ అయితే ఇప్పుడు పెడతాను చూడండి. రివర్స్ పార్కింగ్ కెమెరా ఏ విధంగా పనిచేస్తుంది, డైనమిక్ గైడ్ లైన్స్ అయితే వచ్చింది. కెమెరా క్వాలిటీ కూడా నాకు బాగానే అనిపిస్తుందండి. దాని తర్వాత ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి back side power window controls, so power windows down చేయొచ్చు, అప్ చేయొచ్చు అనమాట బ్యాక్ సైడ్ ఎక్కడి నుంచి అని. దాని తర్వాత వాటికి డోర్ల మీద అయితే మనకి పవర్ విండో కంట్రోల్స్ అయితే ఇవ్వలేదండి. దాని తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఒక హార్ట్ టచ్ అయితే ఇచ్చారనమాట. దాని తర్వాత ఇక్కడ ఎయిర్ బాగ్ వస్తుంది. దాని తర్వాత glove box, so cold glove box cut అయితే నార్మల్ గ్లో బాక్స్ అయితే వచ్చింది. దాని తర్వాత ఇక పైన తీసుకున్నట్టయితే ఇక్కడ వ్యానిటీ మిర్రర్ అయితే ఇచ్చారండి. దాని తర్వాత ఇక్కడ మనకి రూఫ్ లైట్ అయితే ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి వ్యానిటీ మిర్రర్ గట్ట ఏం లేదు, పైన సన్ రూఫ్ గట్ట ఏం లేదండి. ఈ డ్రైవర్ గో పాసింజర్కి అయితే అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే లేదండి, ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక రేర్ పాసింజర్ సీట్కి అయితే వెళ్ళిపోదాం, కంఫర్ట్ ఏ విధంగా ఉందనేది. ఇక్కడ మీకు స్పేస్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. సో ఈజీగా దిగొచ్చు, ఈజీగా ఎక్కొచ్చు.
దాని తర్వాత రేర్ సీట్కి అయితే వెళ్ళిపోదాం ఏందన్నమాట. ఇక్కడైతే మనకి పవర్ విండో కంట్రోల్స్ మధ్యలోనైతే ఉంటాయి. దాని తర్వాత ఇక్కడైతే మనకి చిన్న వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఇక్కడ ఒకటి ఇవ్వడం జరిగింది. స్పీకర్స్ అయితే ఉన్నాయి బ్యాక్ సైడ్ కూడాను. దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత 8.4 ఫీట్ వీల్ బేస్ ఉండడం వల్ల బెనిఫిట్ చెప్తానండి. ఇదిగోండి, బ్యాక్ వచ్చిన తర్వాత ఈ విధంగా మనం ఈజీగా కూర్చుని పోవచ్చు అనమాట. దాని తర్వాత ఫిక్స్డ్ హెడ్ రెస్ట్ అయితే దీనికి ఉందండి, అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ అయితే లేదు. మెయిన్గా ఏంటంటే ఈ స్పేస్, నేను 5'9 హైట్ ఉంటాను. ఈ హెడ్ రూమ్ ఏదైతే ఉందో ఇదైతే మనకి స్పేసియస్గానే ఉందండి. దాని తర్వాత లెగ్ రూమ్ అయితే బాగానే ఉంది. దాని తర్వాత under thigh support అయితే కొంచెం తక్కువ ఉందండి, తక్కువ ఉంది. సీట్ అయితే ఇది డౌన్లో ఉందన్నమాట. అండర్ థై సపోర్ట్ అయితే కొంచెం తక్కువ ఉందనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత నీ రూమ్ కానీ లెగ్ రూమ్ కానీ స్పేసియస్గానే ఉంది. ఇటు అటు ఈజీగా మనం మూవ్ అయిపోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే పైన రీడింగ్ ల్యాంప్ కట్టేం లేదు, గ్యాబ్రియల్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ USB charging sockets అయితే రెండు ఇచ్చారండి. ఇక్కడ కప్ హోల్డర్ అయితే ఇచ్చారు. దాని తర్వాత పవర్ విండోస్ అయితే ఇక్కడ నుంచి మనం డౌన్ చేసుకోవచ్చు అనమాట, బ్యాక్ సైడ్ ఉండేవి. దాని తర్వాత ఈ సీట్కి పాకెట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. సన్నంగా ఉండే వాళ్ళైతే ముగ్గురు ఈజీగా కూర్చుని పోవచ్చు, లావుగా ఉండే వాళ్ళకైతే ఇద్దరికి హ్యాపీగా సరిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇది లోపల ఉండేటటువంటి కంఫర్ట్స్ అనమాట. ఓకే, ఇది గైస్ Citroen EC3కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్డ్ వాక్ అరౌండ్ అనమాట. ఇకపోతే ఈ కార్ అయితే మనకి 13 కలర్ ఆప్షన్స్లో అయితే అవైలబుల్ ఉంటుంది, చూశారు కదా. లివ్, ఫీల్ అని చెప్పేసి 2 వేరియంట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ 2 వేరియంట్స్ యొక్క ప్రైస్ విషయానికి వచ్చేటప్పటికి 11 లక్షల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే ఉంటుందండి ఈ live model. On road price వచ్చేసరికి ఒక 14.5 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. సో ప్రజెంట్ అయితే మనం విశాఖపట్నం అక్కయ్యపాలెంలో ఉన్నటువంటి సిట్రియాన్ షోరూంలో అయితే ఉన్నాం. షోరూమ్కి వచ్చి అయితే ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు చూడొచ్చు. టెస్టెడ్ కూడా వెహికల్ అయితే అవైలబుల్ ఉంది. సో మీరు ఇంకెందుకు ఆలస్యం, Citroen EC3కి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూశారు కదా. షోరూమ్కి వచ్చి అయితే ఒకసారి టెస్ట్ రైడ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.